Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తెర్నెకల్ గ్రామంలో మరి శ్రీ శ్రీ హజరత్ సయ్యద్ ఉర్సు సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి ఈ జత ఎవరిది, మరి ఎక్కడెక్కడ పోటీలోకి వెళ్ళారు అనేది కూడా తెలుసుకుందాం. చెప్తున్నా, ఇది ఎవరు?
మిడుతూరు గోర్లగుట్ట యమనాథరెడ్డి.
మిడుతూరు గోర్ల గుట్ట వేమ వేమనాథ రెడ్డి,
యమనాథరెడ్డి, గోర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా. ఇప్పుడు జత మీద ఇవేనా ఆడేది?
ఇలా ఇది కొత్తు డి రంగాపురం రామకృష్ణారెడ్డి అన్న.
ఎవరి దాంతో? డి రంగాపురం రామకృష్ణారెడ్డి గారి గీతతోటి. అది
అది వాళ్ళ చిన్న గిత్తతో.
వాళ్ళ జతలోనే చిన్న గీతతోటి ఇది ఆడుతుంది. అంటే రెండు కమాండ్.
రెండు కమ్మండే.
మొన్న రీసెంట్గా ఇప్పుడు ప్లేస్ వచ్చింది పామిడిలో సెకండ్.
నిన్న పామిడిలో సెకండ్
అంటే కమాండ్ ఆడిందా ఈ రెండే జతనా?
కంబైండ్.
కమాండ్తో సెకండ్ ప్లేస్ వచ్చిందా? దానికన్నా ముందు ఏమైనా పోటీలకు వెళ్ళినా?
నయనాలప్ప ఫస్ట్ ప్లేస్ ఇవే జత.
ఈ జత మీదనే ఫస్ట్ ప్లేస్ నయనాలప్ప. ఎన్ ఎన్ని జతలు వచ్చినాయి అడిగి ఏమన్నా ఐడియా ఉందా?
ప- పదమూడు జతలు
పదమూడు జతలు ఫస్ట్ ప్లేసా?
ప్లేస్ అంతే.
ఇంకా ఏమన్నా ఎన్ని పందాలు అయినాయి ఇప్పటిదాకా ఇవి?
ఇప్పుడు రెండో పందెం నిన్న పామిడి.
పామిడితో రెండోది, ఇది మూడో పందెం. ఓకే ఫ్రెండ్స్, మరి రీసెంట్గానే కేటగిరీలో దిగినాయి. మరి రెండు చోట్ల మరి పాల్గొంటే రెండు చోట్ల ప్లేసులు <coughs> ప్లేస్లు అయితే సాధించాయి. మరి ఈరోజు వచ్చి ఈరోజు వచ్చేసి మరి కంబైన్డ్గా ఆడుతున్నాయి. చూద్దాం మరి ఇక్కడ ఈరోజు మరి ఏ బహుమతిని అయితే సాధిస్తాయో మరి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you.